ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభునామములో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. మన దేవాది దేవుడు మీ ద్వారా నా ద్వారా ముందు తరాల వారిని ఆధ్యాత్మికంగా బలమైన యోధులుగా తయారు చేయడానికి 7 అంశాలు ఇచ్చారు కదండి. వాటిల్లో 4వ అంశము వాక్యము, వాక్యబోధ. ఆ అంశాన్ని మనం ఇప్పుడు చూద్దామండి. వాక్యము అనగానే మనకి కీర్తన గ్రంథంలో మొదటి అధ్యాయము 2వ వచనము 3వ వచనము వస్తాయి కదండి. ఎంత చక్కగా మన జీవితంలో వాక్యం యొక్క ప్రాధాన్యతను గురించి దేవుడు ఇక్కడ వివరించారు కదండి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఆ వాక్యము చదువుతున్నప్పుడు మనం ఆనందించాలంటున్నారండి. వాక్యంలో ఉన్న మర్మమును అర్థం చేసుకుంటూ ఆ వాక్యమును మనము ధ్యానించాలి అని అంటున్నారు. ఎవరైతే ఆ విధంగా ధ్యానించగలుగుతామో వాళ్ళు ధన్యులు. దేవుని దృష్టిలోనే మనము ధన్యులుగా చూస్తున్నారు. అలాగే ఆ వాక్యాన్ని ధ్యానించిన వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో కూడా వాక్యమునకున్నటువంటి ప్రాధాన్యతను దేవుడు మనకి వివరిస్తున్నారండి. మనం ఆ లోతైన అనుభవంలోకి వెళ్ళినప్పుడు మన జీవితం ఏ విధంగా ఉంటుందో 3వ వచనం మనకి వివరిస్తున్నారు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. ఆకు వాడదంటండి. ఆ నీటి ఓరన ఉన్నటువంటి మరి ఏ మొక్క కూడా వాడిపోదు కదా. వేసవికాలం ఎంత ఎండ వచ్చినా, ఎలాంటి వర్షాలు పడ్డా, ఎలాంటి తుఫానులు వచ్చినా కూడా ఆ వేళ్ళు నీటిలోనూ భూమిలోనూ నాటుకుని ఉంటాయి కనుక ఎటువంటి పరిస్థితిలోనూ అది వాడిపోక పడిపోక దేవునిలో బలముగా ఉంటాము. అంతేకాకుండా అతడు చేయునదంతయు సఫలమగును అని అంటున్నారు. అనగా వాక్యానుసారముగా మనం చేస్తాము కనుక దేవుడు మనం చేసేదంతా సఫలమవుతుంది అని అంటున్నారు. ఎందుకని అంటే మన జీవితంలో మనం ఆ వాక్యమునకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే యిర్మీయాలో చెప్తున్నారు కదా, నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అంటున్నారు. ఎందుకంటే మనం మనుషులు, మనలో ఎన్నో రకాలైనటువంటి స్వభావాలు ఉంటాయి. మనం ఎన్నో పరిస్థితుల్ని మన జీవితంలో ఎదుర్కొంటూ ఉంటాం. మనము పరిశుద్ధంగా ఉన్న ఈ లోకము ఎన్నో స్వభావాలు కలిగిన మనుషుల మధ్యన మనం జీవిస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళ యొక్క ప్రభావం మన మీద పడకుండా ఈ వాక్యము ధ్యానించటం వలన కీర్తన 1:2 చెప్పినట్టుగా ఆ వాక్యమును మనము దివారాత్రము ధ్యానించినందువలన ఏమవుతుంది అంటే ఆ వాక్యము మనల్ని పరిశుద్ధీకరిస్తుంది అని యిర్మీయా ప్రవక్త చెబుతున్నాడండి. నా మాట అగ్ని వంటిది కాదా? అలాగే మన హృదయం వారి మాటల వలన కఠినపరచబడి ఉన్నట్టునైనా ఆ వాక్యము మనల్ని ఆ కఠినత్వాన్ని బద్దలు చేసి ఆ సున్నితమైన మనస్సుగా, ప్రేమించే మనస్సుగా, క్రీస్తు కలిగిన మనస్సుగా మన హృదయం తయారవుతుందండి. అలాగే మలాకీ గ్రంథంలో కూడా 3వ అధ్యాయము 2వ వచనంలో చెప్పబడుతుంది కదా, ఆయన కంసాలి అగ్ని వంటి వాడు కాడా, చాకలి వాని సబ్బు వంటి వాడు కాదా? ఇద్దరు ప్రవక్తలు కూడా మనకు చెబుతున్నది వాక్యమే. వాక్యము ధ్యానించటం వలనే మనం ఈ లోకంలోని మలినం అంటించుకోకుండా, మాలిన్యం అంటించుకోకుండా మన జీవితంలో మనం ముందుకు సాగగలమని. ఎందుకంటే హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలోనే 12వ వచనంలో చెప్పబడినట్లుగా అది రెండంచెలు కలిగిన ఖడ్గమండి. మన హృదయమును ఎలా చేస్తుందంటే, దేవుని వాక్యము సజీవమై బలము కలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. అంత గొప్ప వాక్యాన్ని మనము కలిగి ఉన్నామండి. అందుకనే దేవాది దేవుడు ఆ వాక్యమును మనం చదవటం అనేది ఎంత ప్రాధాన్యతో మనకి మొదటి మాటలోనే కీర్తన 1:2లోనే మనకి చాలా స్పష్టముగా మనకు ఆ వాక్యమును గురించి చెప్పారండి. మనం వాక్యమును ధ్యానించినప్పుడు ఆ వాక్యము మనము ఈ లోకపరమైనటువంటి జీవన విధానంలోకి పడిపోకుండా, తొట్టిల్లిపోకుండా వాక్యము మనలో రెండంచెల ఖడ్గముగా మన మూలుగలోకి ఎక్కడా కూడా దోషం అనేది లేకుండా లోపలి దాకా వెళ్ళి మనల్ని పరిశుద్ధీకరిస్తుంది. అలాగే హృదయం యొక్క తలంపులను ఆలోచనలను కూడా శోధించి ఆయనలో మనల్ని స్థిరపరుస్తుందండి. అందుకనే దేవాది దేవుడు ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయంలో చాలా స్పష్టముగా ఆ వాక్యం ఎలాగ మనము తీసుకోవాలో, నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. ఎక్కడుండాలండి? మన హృదయంలో ఉండేటట్టుగా మన వాక్య ధ్యానం అనేది అంత లోతుగా మనసు, శరీరము, ప్రాణము కూడా వాక్యం చదివేటప్పుడు కాన్సన్ట్రేషన్స్తో ఉండాలి అన్నది ఇక్కడ అర్థమవుతుందండి. అలాగే 7వ వచనంలో అంటున్నారు కదా, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను, సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అంత ఘనంగా దేవుని వాక్యాన్ని మనం మాట్లాడుతూ, దేవుని గురించినటువంటి మాటలే మనము ధ్యానిస్తూ, మన పిల్లలతో కూడా మనం చేసే ప్రతి పనిలోనూ ఆ వాక్యాన్ని అన్వయించుకుంటూ మనము నడవాలని చెప్తున్నారు. అంటే హృదయంలో నాటబడాలి అని అంటే మనం ఉదయకాలంనే లేచి వాక్యం చదవటం అనేది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. అలాగే 8వ వచనంలో అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. అంటే బాసికము అంటే ఒక బిళ్ళలాగా ఉంటుంది. అంటే మనం కనురెప్పలు తాటించినప్పుడు మనకు అక్కడ ఒకటి ఏదో ఉంది, ఏమది? మనం ఎటు అటు ఇటు తొట్టిల్లిపోతున్నా, మన చూపు మరలిపోతున్నప్పుడు కూడా మనల్ని అది వెనకకు లాగుతుంది ఆ వాక్యము.
అలాగే 9వ వచనం అంటున్నారు కదా, నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. ద్వారబంధముల మీద అంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ఆ జీవము కలిగిన మాట మనము చూస్తూ వాక్యమును ధ్యానించినప్పుడు మన ద్వారా అద్భుతాలు జరుగుతాయండి. అలాగే వాక్య బోధన గురించి కూడా మనం ఒక మాట చూసి ముగించుకుందాము. వాక్య బోధ మనము చేయవలసిన వారముగా ఉన్నాము. ఎందుకని అంటే మనము మన ముందు తరాల వాళ్ళని మనం నడిపించాల్సి వచ్చినప్పుడు మనం గొప్పగా మన దైవజనులు బోధించినట్టుగా మనం బోధించలేకపోవచ్చు. కానీ మనమైతే ఒక మాట వాళ్ళకి చెప్పటం అనేది తప్పనిసరిగా జరగాలి. అందుకనే యెహోషువ 1వ అధ్యాయం 8వ వచనంలో చెప్తున్నారు కదా దేవుడు, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు అంటున్నారు. యెహోషువతో చెప్పిన మాట. మనము కూడా ఆ పని చేయబద్ధులమై ఉన్నాం. మనకిచ్చిన ఆజ్ఞ కూడా పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన ప్రతి ఆజ్ఞ, ప్రతి కట్టడ మన కొరకు కూడా నిర్ణయించబడింది, నిర్దేశించబడింది. కనుకనే దేవుడు మీతోనూ నాతోనే దినాన్న మరి మనము కూడా వాక్య బోధన చేయవలసిన వారముగా ఉన్నామనేది దేవుడు ఇక్కడ మనకు తెలియపరుస్తున్నారండి. అలాగే చివరి వాక్యం చూసి మనం ముగించుకుందాము. మన జీవితం కూడా ఎలాంటి వాక్యంతో అందించబడాలో కూడా యాకోబు పత్రికలో వివరించబడిందండి. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం చూద్దాము. సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. వాక్యం ఎలాంటిదంటండి, సాత్వికముతో అంగీకరించమంటున్నారు. విర్రవీగుచున్న దుష్టత్వమును మాని, మనలో ఆ దుష్టత్వం అనేది దేవుని రక్తంతో కడగబడినప్పుడు విడుదల పొందాం మనం. కానీ ఏదో ఒక లోకపరమైన జీవన విధానములో మనలోకి అది వస్తుందేమో, దానిని కూడా తీసివేసుకుని ఏమంటున్నారు, లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో, అంటే వాక్యము చదువుతూ ఉండగా మన స్వభావము ఇది అని మనకి వాక్యం చెబుతూ ఉన్నప్పుడు మనం అంగీకరించి ఆ స్వభావాన్ని తీసివేయమని సాత్వికముతో వాక్యమును అంగీకరించినప్పుడు దేవుడు మన హృదయాన్ని సున్నితపరుస్తూ ఆయన యొక్క సారూప్యములోకి మనల్ని మారుస్తారండి. దేవుడి వాక్యమును దీవించునుగాక. వాక్యమును ధ్యానించటము వలన మన జీవితంలో, మన హృదయములో ఎలాంటి మార్పులు వస్తాయో మనం చూసాము కదండి. దేవుని యొక్క సారూప్యములోకి మనం మారతాము అన్నారు. ఎంత గొప్ప ధన్యత కదా. మరి వాక్యమును మనం అధికముగా ధ్యానం చేద్దాము, ప్రార్థన చేసుకుని ముగించుకుందాము. దేవాది దేవా తండ్రి, మీరు మాకు వాక్యము ధ్యానించటంలోని సత్యమును మీరు మాకు బోధించినందుకు కృతజ్ఞతలు. వాక్యము ధ్యానం చేస్తుండగా మా హృదయ అంతరంగాల నుంచి, మా మూలుగులోంచి మా స్వభావాలను మార్చి మీ సారూప్యంలోకి, మీ స్వభావంలోకి మమ్మల్ని మార్చి మీ పాత్రలుగా వాడుకొనమని వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని మీ కృపాహస్తాలకు అప్పగిస్తున్నాం తండ్రి. మీ చిత్తంలో వారి జీవితాల్లోనూ మా జీవితంలోనూ జరిగించమని, మీ ప్రణాళిక ప్రకారము మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్. ఎవరికైనా ప్రార్థనా సహాయం అవసరమైనట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ప్రార్థనా సహాయం అందించగలము.